అభివృద్ధి గురించి కూడా మాట్లాడుతున్నారు. అభివృద్ధి అంటే ఏంటి? నర్సాపూర్ నియోజకవర్గంలో గతంలో నేనేం అభివృద్ధి చేసిందో వాళ్ళందరికీ తెలియదా? నాతో పాటు ఉన్నారు కదా. ఈ రోజు ఇన్ని సబ్స్టేషన్స్ ఎక్కడివి, ఇన్ని కాలేజెస్ ఎక్కడివి, ఇన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ ఎక్కడివి, 100 బెడెడ్ హాస్పిటల్ ఎక్కడిది, మరి 440 సబ్స్టేషన్ ఎక్కడిది, 320, మన 132 సబ్స్టేషన్స్ ఎక్కడివి, మండలానికి ఒక కస్తూర్బా గాంధీ ఎక్కడిది, మండలానికి ఒక రెసిడెంట్, ఇది ఏంటి మన కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు, ఇవన్నీ ఎక్కడివి? అప్పుడు మనం చేసింది కాదా? చేయాలన్న తపన, ప్రజల పక్షాన ఉండాలి, కొట్లాడాలన్న ఆలోచనతోనే కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు చేసినాం. ఇప్పుడు కూడా చెప్తున్నాం, మీరు అభివృద్ధి నిరోధకులు అని క్లియర్గా చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని ప్రజలకు వచ్చేటువంటి కార్యక్రమాలని రాకుండా శత విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. నర్సాపూర్.